హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే పైన ఇల్లు కట్టుకుంటాం కదా, డాబా పైన గోడలు కడతాం. ఆ గోడని ఈజీగా ఎలా తడుపుకోవాలి, ఎలా వాటరింగ్ చేయాలి. ముందుగా కొత్త పైపు ఒకటి తీసుకుని దాన్ని సీలేసి ఉంటుంది కదా, అది కట్ చేసేస్తాం. కట్ చేసి ముప్పాతికి సిపిసి ఎల్బెండ్ దానిలో ఫిట్టింగ్ చేసి ముందుగా పైప్కి టేప్ వేసుకుందాం, ఎందుకంటే ఎల్బెండ్ లూజ్ అవ్వకుండా. తర్వాత ఎల్బెండ్ పెట్టి ఆ ఎల్బెండ్ మీద కూడా టేప్ వేద్దాం. ముందుగా ట్యాంకులోకి వచ్చే అవుట్ గోయింగ్ పైపు కనెక్షన్ తీసేద్దాం. అది తీసేసి తర్వాత ముందుగా మనం ఆల్రెడీ ఫిట్ చేసుకున్నాం కదా, పైప్కి ఎల్బెండ్ వేసుకు టేప్ వేసాం కదా, అది ఇన్కమ్ పైపులో ఫిట్టింగ్ చేద్దాం. అంటే సొల్యూషన్ వేయకోకుండా ఫిట్టింగ్ చేద్దాం. అవన్నీ కరెక్ట్గా వేసుకున్న తర్వాత మడత పడుకోకుండా పైపు రన్ చేసుకుంటే మనం పెట్టిన ఫిట్టింగ్ కూడా ఎదురు తన్నకోకుండా ఊడిపోకుండా ఉంటుంది. ఈజీ ట్రిప్ ఎందుకనంటే కొందరైతే బకెట్లతో మగ్గుతో ముంచి పైకి కొడతారు, అది కరెక్ట్గా తడవదు కదా, తడిసి తడవనట్టుగా తడుస్తుంది. అందుకని మోటార్తో ఇలా పడితే మనం గోడలు పూర్తిగా మంచిగా తడుస్తాయి. ఇప్పుడు మోటార్ వేసి అట్లా తడుపుకుందాం.
ఈ సోది తీసుకొచ్చి
ఇట్లయితే కరెక్ట్గా తడుస్తుంది. అట్లా ఫుల్గా తడవటం వల్ల గోడలు చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి అన్నమాట. మీకు తెలిసిందే ఫ్రెండ్స్.
బకెట్లతో పోసినా ఎలాగైనా తడిసి తడవనట్టే సఫిషియెంట్గా తడవదు కదా కరెక్ట్గా. అదైతే మేము అలా చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ ఐడియా మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన వాళ్ళకు కూడా ఈ ఈజీ టిప్ షేర్ చేయండి. బాయ్ అండి.